కానీ అది అక్కడే అంతా ఖాళీగా ఉండటంతో చందు వాళ్ళు దానిని కూడా హ్యాక్ చేసి ఉంటారు అని అర్థమయ్యి కింద పడి బురదలో దొర్లే పందిలాగా దొర్లుతూ ఏడుస్తూ ఉంటాడు. కాసేపటికి ఏడుపు ఆపి చందు దగ్గరకు వెళ్ళాలి అని ధ్రువ్ ఆఫీస్కి వచ్చి చందుని వెతుకుతూ ఉంటాడు. కానీ అక్కడ చందు లేకపోవటం చూసి ధ్రువ్ దగ్గరకు వెళ్ళి చందు ఎక్కడా అని అడుగుతాడు. ధ్రువ్ ఆశ్చర్యంగా యాక్టింగ్ చేస్తూ హే నువ్వా, ఎలా వచ్చావు లోపలికి అని అంటుంటే ఆపి ప్లీజ్ చందు ఎక్కడున్నాడో చెప్పు ప్లీజ్ అని అంటుంటే ధ్రువ్ ల్యాప్టాప్ని చూస్తూ నాకు తెలీదు, వెళ్ళి జైని అడుగు అని అంటాడు. వివేక్ కంగారుగా వెళ్ళి జైతో జై ప్లీజ్ చందు ఎక్కడున్నాడు అని అంటాడు. జై కాసేపు ఆలోచిస్తున్నట్టు నటించి ఏమో వివేక్ నాకు తెలీదు, వెళ్ళి వెతుకు, నాకు చాలా పని ఉంది అని అంటాడు. వివేక్ జుట్టు పట్టుకొని తిరుగుతూ ఉండగా చందు ఒక మూలన కింద కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉండడం చూసి చందు నా వెబ్సైట్ చందు ప్లీజ్ నాకు ఇచ్చేయి అని అంటాడు ఏడుస్తూ. పాపం కళ్ళు ఉబ్బిపోయాయి, ముక్కు ఎర్రగా అయిపోయి ఉంటుంది. అది చూసి నిన్ను చూస్తుంటే నాకు హెల్ప్ చేయాలి అని ఉంది, కానీ ఏం చేయను, రాత్రి నీదే హ్యాక్ చేసిన తర్వాత నేను ధ్రువ్ గేమ్ ఆడాం, దానిలో ధ్రువ్ గెలిచాడు. సో నీకు హెల్ప్ చేయాలంటే ధ్రువ్నే వెళ్ళి అడగాలి, దానికి పాస్వర్డ్లు కూడా అన్నీ మార్చేశాడు వాడు, సో నాకేమీ తెలియదు అని అంటాడు. దాంతో ధ్రువ్ దగ్గరకు వెళ్ళి ధ్రువ్ ప్లీజ్ నా వెబ్సైట్ ఇచ్చే ప్లీజ్ అని అంటాడు. ధ్రువ్ కోపంగా చూస్తూ ఇంకోసారి కానీ ఇలా ఒక అమ్మాయి గురించి వేస్తావా నీ వెబ్సైట్లో? లేదు వేయను వేయను ప్రామిస్. హ్మ్, సరే మళ్ళీ రిపీట్ చేయకు, ఈసారి అసలు క్లూస్ ఇవ్వను నీకు, డైరెక్ట్గా డిలీట్ చేస్తాను ఓకేనా? హా సరే thanks Dhruv అని అంటుంటే ధ్రువ్ తను మార్చినవన్నీ తీసేసి అయిపోయింది, ఇక నువ్వు వెళ్ళొచ్చు, ఓన్లీ మంచివి మాత్రమే పెట్టు అందులో అని చెప్పి తన వర్క్ చేసుకుంటాడు. వివేక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తన వెబ్సైట్ తనకి దక్కింది అని అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ధ్రువ్, జై, శ్రీ చందులు అసలు బ్రేక్ లేకుండా పని చేస్తూ వాళ్ళ టీంతో పని చేయిస్తూ ఉంటారు. ధన్య ఇంకా అలానే ఉంటుంది డల్గా, తని మా తన పని మాత్రమే చూసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులకి ఎవరికీ బ్రేక్ ఇవ్వలేదు కదా అని అందరికీ రెండు రోజులు హాలిడే ఇచ్చి వీళ్ళు నలుగురు మాత్రం ఊరి చివర ఉన్న రెసార్ట్కి వెళ్తారు ఎన్విరాన్మెంట్ చేంజ్ కోసం. జై చందులు జ్యూస్లని తాగుతూ బయట ఉన్న వ్యూని చూస్తూ ఉంటారు. ధ్రువ్ కళ్ళు మూసుకొని కూర్చుంటాడు. కానీ శ్రీ ల్యాప్టాప్ పట్టుకుని కెలుకుతూ ఉండగా అది చూసి చందు అరే ఈ అరగంటైనా ఆపి కూర్చోరా, ఎందుకురా ఈ టైంని కూడా చెడగొట్టుకుంటావు అని తిడుతుంటే, రే ఆగరా బాబు, ఊరికే ఈ రిసార్ట్ సెక్యూరిటీని హ్యాక్ చేస్తున్నా అని అంటాడు శ్రీ. ధ్రువ్ నెత్తి మీద ఒకటి పీకి, ఏరా నీకింక పనేం లేదా? ఈ విషయం కనుక వీళ్ళకి తెలిసిందే అనుకో నీ తోలు తీసి చేతిలో పెడతారు అని తిడుతుంటే తన ఫోన్కి అన్షు కాల్ చేయటం చూసి జైతు ఏరా నీకు చెల్లి మళ్ళీ ఏం వచ్చిందిరా, ఇది నాకు ఫోన్ చేస్తుంది అని అంటుంటే జై తల తిప్పకుండా అది దానినే అడిగి అడిగితే బావుంటుంది, నాకేం తెలుసు అది ఎందుకు చేస్తుందో. హ్మ్ నువ్వు మారవురా అని ఫోన్ ఎత్తి ఏంట్రా అని అనేలోపే ఎవరిదో మగ గొంతు వినటంతో జైని కొట్టి రే అన్షు నంబర్లో ఎవరో అబ్బాయి మాట్లాడుతున్నాడ్రా అని అంటుంటే ఆ ఫోన్ లాక్కొని వింటాడు జై. ప్లీజ్ నన్ను వదిలేయండి, ఎందుకు రిసార్ట్ దారికి తీసుకుని వెళ్తున్నారు? ఆ నీతో చెమ్మా చెక్క ఆడుకోవడానికి అని అంటాడు చికాకుగా. ఆ రిసార్ట్ పేరు విని అరే మనం ఉన్నది అక్కడే కదరా అని శ్రీ ల్యాప్టాప్ తీసుకుని అన్షు ఫోన్ని ట్రేస్ చేస్తుంటే అది రిసార్ట్ వైపుగా రావటం చూసి రేయ్ పదరా వెళ్దామని ధ్రువ్ జైని లాగుతూ రేయ్ శ్రీ నేను చెప్పినప్పుడు మీరు ఆ దారిలో ఉన్న స్ట్రీట్ లైట్లని ఆపేయండి, అది సిస్టమ్ కంట్రోల్ స్విచ్లు కాదు అని అంటాడు. సరే అని ఇద్దరు అనటంతో ధ్రువ్ జై ఇద్దరు వెళ్ళి బైక్ మీద వెళ్ళి కార్ని కొద్ది దూరంలో దిగి చూస్తూ ఉంటారు. కార్ కొంచెం దూరం రావటం చూసి రేయ్ ఆఫ్ చెయ్యి అని అంటాడు. దాంతో శ్రీ ఆఫ్ చెయ్యగానే స్ట్రీట్ లైట్లు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఆగిపోతూ ఉంటాయి. అది చూసి ఆ కార్ని తోలేవాడు భయం వేసి ఆపేస్తాడు. అన్షు జుట్టుని పట్టుకుని ఉన్నవాడు అది చూసి ఎందుకు ఆపావురా అని అంటుంటే లైట్లు ఉన్నట్టుండి ఆగిపోయాయి భయ్యా అని అంటాడు. కార్ లైట్లలో ధ్రువ్ జైలు ఇద్దరు నడుచుకుంటూ రావటం చూసి కారు వెనకాలే కూర్చున్నవాడు కిందకి దిగి కొట్టబోతే దానిని ధ్రువ్ ఆపి వాడిని కొట్టేసి పక్కకి పడేస్తాడు. కోపంతో మిగిలిన ఇద్దరూ కిందకి దిగి అన్షుని కారులో లాక్ చేసి ఇద్దరిని కొట్టాలని వస్తూ ధ్రువ్ జైల చేతిలో చావ కొట్టించుకొని కింద పడుకుంటారు. అందరూ అయిపోయారు అని ధ్రువ్ కింద ఉన్నవాడిని చేతిలో కీస్ తీసుకుని లాక్ తీయగానే అన్షు కిందకు దిగి పరిగెత్తుకుంటూ వచ్చి జైని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. జై తల నిమురుతూ ఏడవకు, ఇక అయిపోయింది కదా, ఏం కాదులే అని అంటుంటే కాసేపటికి ఆపి చూస్తుంది. ధ్రువ్ అది చూసి అసలు ఇక్కడికి ఎలా వచ్చావు అని అంటుంటే అనుషు ఇద్దరిని చూసి అనుషు జైని చూసి వారం రోజులు అవుతుంది అని ఇంట్లో జై కోసమని వెయిట్ చేస్తూ ఉండగా శాంతి గారు అది చూసి జై ఆ రిసార్ట్కి వెళ్ళాడు ధ్రువ్ వాళ్ళతో కలిసి ఈరోజు రాత్రి అక్కడే ఉంటాడు అంటా అని అంటుంటే ఇక చెప్పేదేం వినకుండా చీకటి పడినా సరే జైని చూడాలనే ఆత్రంతో స్కూటీ తీసుకుని రిసార్ట్కి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉండగా ఈ కారులో ఉన్న ముగ్గురు అనుషుని ఆపి బలవంతంగా కారులోకి ఎక్కించి తీసుకువస్తూ ఉండగా ఫోన్ తన పాకెట్లో నుండి మెల్లగా తీసి ధ్రువ్కి కాల్ చేస్తుంది. అలా మీరు వచ్చారు అని అంటుంది. అది చూసి ధ్రువ్ కోపంగా కొట్టడానికి వచ్చి ఆగిపోతూ అంత ఆత్రంగా ఉందా, పొద్దున్న దాకా ఆగలేకపోయావా, ఏం వచ్చింది అని అరుస్తుంటే కోపంగా టైం పన్నెండు అవటంతో అనుషు ధ్రువ్ చేయి పట్టుకుని హ్యాపీ బర్త్డే బావా అని అంటుంటే నవ్వుతూ అది విని జైకి ధ్రువ్కి కోపం తగ్గి చూస్తూ ఉండగా అనుషు వచ్చి నా స్కూటీలో కేక్ బ్యాగ్ ఉంది, అక్కడికి వెళ్ళి తీసుకువస్తారా అని అంటుంది. ధ్రువ్ జైలు అందరూ కూడా వర్క్లో పడి జై బర్త్డే అన్న విషయం మర్చిపోతాడు. దాంతో అనుషు చెప్పేదాకా గుర్తుకు రాదు ఇద్దరికి. జై అనుషుని రిసార్ట్కి తీసుకుని వెళ్తూ ఉండగా ధ్రువ్ వెళ్ళి అనుషు స్కూటీని తీసుకుని వస్తాడు. ఆ కేక్ తీసుకుని జైతో కట్ చేసి అందరూ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉండగా అనుకున్నట్టుగానే రెండు నెలల కన్నా ముందుగానే అయిపోవటంతో బెంగళూరుకి వెళ్ళి ధ్రువ్ అక్కడే గేమ్ గురించి చెప్పి గేమ్ మోడ్స్ని చూపించగానే వాళ్ళకి నచ్చి అప్పటికప్పుడు ప్రాజెక్ట్ డీల్ని ఫైనల్ చేసి ధ్రువ్తో సైన్ చేయించుకుంటారు. దాంతో ధ్రువ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు తన గేమ్ లాంచింగ్ దాకా వచ్చింది అని. అన్ని ఫార్మాలిటీస్ చూసుకొని హైదరాబాద్కి స్టార్ట్ అయి ముందుగా ఆఫీస్కి వెళ్తాడు. అక్కడ అప్పటికే న్యూస్ తెలియటంతో అందరూ ధ్రువ్ని చూడగానే గాల్లో విసిరేస్తూ ఉంటారు. జై, చందు, శ్రీలు వచ్చి ధ్రువ్ని హగ్ చేసుకుని మన గేమ్ సక్సెస్ అయినట్టే ఇక అని అంటారు. ఇక కాసేపు అక్కడ సెలబ్రేషన్స్ అయ్యాక ధ్రువ్ తన ఇంటికి వెళ్ళి లతకి విషయం చెప్పి కాసేపు మాట్లాడి పెట్టేస్తాడు. కొన్ని రోజులకి గేమ్ అంతా డెవలప్ అవ్వగానే గూగుల్ ప్లాట్ఫామ్ నుండి రిలీజ్ చేస్తారు. అది మెల్లమెల్లగా ప్రమోషన్స్ చేయకుండానే.
అందరిలోకి వెళ్ళి మూడు నెలల్లోనే పెద్ద హిట్ అవుతుంది. అందరూ మెల్లగా కాంబాక్ట్ గేమ్ అంటేనే ఎంతో ఇష్టంగా వాటిలో ఉన్న గేమ్ గురించి చెప్తూ ఉంటారు. ధ్రువ్ తన టీంకి కాంట్రాక్ట్ టైం అయి అయ్యింది కాబట్టి అందరినీ పిలిచి మీ అందరి హెల్ప్కి చాలా thanks. మీ అందరికీ మీకు చెప్పిన శాలరీ ప్యాకేజ్ గానే ఇస్తూ వచ్చాను. మీకు అగ్రిమెంట్ ప్రకారం ఏం చేస్తా అని చెప్పానో అన్నీ చేశాను. సో ఇక ఉండడం వెళ్ళడం అంతా మీ ఇష్టం అని చెప్పి ధ్రువ్ వెళ్ళిపోతుంటే అందరూ ఆగు, మా మాటలు వినవా నువ్వు అలా వెళ్ళిపోతున్నావు, మేమందరం ఇక్కడే వర్క్ చేస్తాం ఎప్పటికీ అని అంటారు నవ్వుతూ. ధ్రువ్ నవ్వుతూ వచ్చి హగ్ చేసుకుంటే అందరూ నవ్వుతూ ఉంటారు. అది చూసి సింధు గట్టిగా అరిచి ఏంటి మీరేనా, నేను కూడా ధ్రువ్ని ఇంకా మీ అందరినీ ఫ్రెండ్నే, నన్ను వదిలేశారా అందరూ అని అంటుంటే ధ్రువ్ నవ్వుతూ నీకు బొట్టు పెట్టి పిలవాలా దా అని అంటాడు. అలా అందరూ నవ్వుతూ గ్రూప్ హగ్ చేసుకుని చాలాసేపు ఎంజాయ్ చేసి ఎవరి దారిన వాళ్ళు ఇంటికి వెళ్తారు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.